అర్చా వేదిక కానీ చర్చా వేదిక కాదు, లేకపోతే చందన చందన చర్చా వేదిక. కాబట్టి మీరు ఎవరు కూడా మీకు చాలా విషయాలు అందరికంటే ఇక్కడ మాట్లాడే వాళ్ళకంటే తర్వాత ప్రారంభ ఉపన్యాసకుడి కంటే తెలిసి ఉంటాయి, కానీ కలగ చేసుకోవద్దు. మీ అభిప్రాయాలు కానీ, మీకు ఆవేశం కానీ, మీకు ఏదన్నా మీ నివాళి అర్పించవలసినటువంటి ఇది కానీ ఉంటే ఏదన్నా పత్రికలో రాయండి, వాళ్ళ దయ ఉంటే వేస్తారు. ఉదయ గభస్తి భాను ఉదయ గభస్తి బింబం ఉదయగ్రామం పైన ఉదయిస్తుందని, వెన్నెల రేడు ఎల్లవారిని ఉల్లసింపజేస్తాడని విరహులను అభిసారి మాటల మీద ఆయనకు ఎంత కంట్రోల్ ఉందో చూడండి. నిష్ఠా సంపద అర్ఘ్యపాణులగుచున్ విప్రుల్ ప్రశంసింప మంజిష్టారాగము మండలంబున అధిష్టింపన్ నిలింపాలి భూకాష్టామధ్యంబున తోచె శతాంక పృష్ఠ సర్వద్విషజ్యేష్ఠుండు అప్పుడు నిష్ఠుర ప్రసర బంహిష్ట ద్యుతి శ్రేష్టతన్. ఈ పద్యం చాలా చాలా నచ్చిందని చెప్పుకున్నారు. దీని అర్థం ఏమంటే అరుణోదయం అయింది, బ్రాహ్మణులు ఆయన స్తుతిస్తున్నారు, సూర్యమండలం అరుణరాగ రంజితమైంది. ఇది ఈ మూడు మాటలే ఆయన అంత పద్యం రాశాడు అని. ఈ పద్యం శ్రీశ్రీకి ఇంతగా అంతగా ఎందుకు నచ్చిందో మరి ఆయనే చెప్పాడు. స్టప్రాస నాలుగు చోట్ల వస్తే చాలు, ప్రాసలో స్టా అని వస్తే చాలు, కానీ ఎనిమిది చోట్ల కన్నా మించి స్టాను సర్కస్ చేయించాడు. అందుకని నాకు చాలా ఈ పద్యం మీద ఇష్టం అన్నాడు ఆయన. ఇక ఆరంభం పెద్ద అవస్థ అనే వ్యాసంలో.